నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్ అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఫస్ట్ కార్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Swift Dzire L D I variant అండి. డెబ్బై ఐదు వేలు తిరిగినటువంటి, రెండు వేల పద్నాలుగు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఒకటో నెల రిజిస్ట్రేషన్. ఈ బండి అమ్మడానికి వీడియో పెట్టాను మన ఛానల్లో. ఆ వీడియో చూసి మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈస్ట్ గోదావరికి చెందిన సార్ పేరు వచ్చేసి రామారెడ్డి గారండి. రామారెడ్డి సార్ అయితే ఈ కార్ చూసి వీడియో నాకైతే ఫోన్ చేసి ఎంత అని చెప్పేసి అని అంటే నేను వివరాలు అని చెప్తే ఓకే అని చెప్పేసి అని ఒక ముప్పై వేల రూపాయలు అయితే ఈ బండి టోకెన్ అమౌంట్ పంపి హోల్డ్ అయితే చేసుకున్నారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రోజు పేమెంట్ చేస్తే నేను కంటైనర్కి ఇచ్చి రాజమండ్రి వరకు అయితే ఈ బండి అయితే కంటైనర్కి తెచ్చి పంపిస్తున్నానండి. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి ఇప్పించానండి. డెబ్బై ఐదు వేలు తిరిగింది బండి, ఒరిజినల్ బండి అండి, చాలా అంటే చాలా బాగుంది. మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి ఢిల్లీలో ఇప్పించాను. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, అంటే ఆల్రెడీ చూపించాను. ఒకసారి అయితే డెలివరీ ఇస్తున్నా కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని. ఈ కారు గురించి అయితే చాలా మంది చాలా సార్లు నాకైతే ఫోన్ చేశారండి. అప్పటికే ఈ కారు అయితే సోల్డ్ అయిపోయింది. చిన్న బడ్జెట్లో మూడు లక్షల ముప్పై వేలు ప్లస్ మూడు డెబ్బై ఒక ఒకటి రెండు వేలు అటు ఇటు ఈ కార్ అయితే వాళ్ళకి చేరుకుంటుంది. దీనికి ఒక యాభై నుంచి అరవై వేలు ట్యాక్స్ అయితే వస్తుంది. మొత్తం కలిపితే మీకు ఈ బండి నాలుగు లక్షల యాభై లోపులోనే పడిపోతుంది. రెండు వేల పదిహేను ఒకటో నెల అంటే రెండు వేల ముప్పై ప్లస్ ఇంకొక ఐదు సంవత్సరాలు మనకు గ్రీన్ ట్యాక్స్ వస్తుంది. రెండు వేల ముప్పై ఐదు వరకు దీని లైఫ్ ఉంది. అంటే ఇంకా దగ్గర దగ్గర పది సంవత్సరాలు అయితే లైఫ్ ఉంది. ఇంకొక ఐదు సంవత్సరాలు యూజ్ చేసిన తర్వాత అమ్ముకుంటే కూడా మళ్ళీ ఎవరికైనా రీసేల్ చేస్తే కూడా ఇంకా ఐదు సంవత్సరాల లైఫ్ ఉంటుంది. కాబట్టి దీనికి హ్యాపీగా ఒక మూడు లక్షల రూపాయలు అయితే ఎక్కడికైతే పోవు. ఎందుకంటే బండి కూడా తక్కువ తిరిగింది, డెబ్బై ఐదు వేలే తిరిగింది బండి. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని చెప్పేసి చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire L D I variant అండి. Two thousand fourteen eleventh month manufacturing, two thousand fifteen ఒకటో నెల రిజిస్ట్రేషన్, ఒక కంపెనీకి నడిచిన కార్ అండి. డైలీ ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కడ ఎక్కువ తిరగలేదండి. ఇది కంపెనీకి నడిచినటువంటి కారు. ఈ కారు వచ్చేసి సార్ వాళ్ళకి మూడు లక్షల ముప్పై వేల రూపాయలకి అయితే ఇప్పించాను. ఈ బండి అయితే ఇప్పుడు అయితే రాజమండ్రి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి పంపిస్తున్నాను. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.